బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ రసవత్తరంగా సాగుతున్న వేళ ఆస్ట్రేలియాకు బిగ్ షాక్ తగిలింది. ఆ జట్టు స్టార్ పేసర్ Josh Hazlewood Gabba టెస్ట్లో గాయపడ్డాడు. నాలుగో రోజు ఆట చివరి సెషన్లో మైదానాన్ని వీడాడు. కొన్ని ఓవర్ల పాటు బౌలింగ్ చేసి గ్రౌండ్ ను వదిలి వెళ్లాడు. కాళ్లు పిక్కలు పట్టేయడంతో అతను బౌలింగ్ చేయడానికి ఇబ్బంది పడ్డాడు. దీంతో ఫిజియో వచ్చి అతన్ని తీసుకెళ్లాడు. అతన్ని స్కానింగ్ కు పంపించినట్లు క్రికెట్ ఆస్ట్రేలియా తెలిపింది. వేసిన కొన్ని ఓవర్లు 132 కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేశాడు. ఈ మ్యాచ్లో ఈ ఆసీస్ పేసర్ కోహ్లీ వికెట్ పడగొట్టాడు. ప్రస్తుతానికి ఆసీస్ బోర్డు ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే గాయం తీవ్రత కాస్త ఎక్కువగానే ఉండడంతో సిరీస్లో మిగిలిన రెండు మ్యాచ్లకు అతను దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. తొలి టెస్టు తర్వాత అడిలైడ్ మ్యాచ్ కు గాయంతోనే హాజిల్వుడ్ అందుబాటులో లేడు. అతని స్థానంలో Scott Boland pink ball test ఆడి రాణించాడు. అయితే మూడో టెస్టు సమయానికి హాజిల్వుడ్ కోలుకోవడంతో బోలాండ్ బెంచ్ కే పరిమితమయ్యాడు. ఇప్పుడు మిగిలిన రెండు మ్యాచ్లకు అతను దూరమైతే బోలాండ్ తోనే ఆసీస్ రీప్లేస్ చేసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే నాలుగో రోజు హాజిల్వుడ్ దూరం కావడంతో ఆస్ట్రేలియాకు పెద్ద ఎదురు దెబ్బ తగలనుంది. ఫాస్ట్ బౌలింగ్ భారమంతా కెప్టెన్ కమిన్స్, స్టార్క్లపై పడనుంది. ఇక ఈ మ్యాచ్ విషయానికొస్తే భారత్ ను ఫాలో ఆన్ ఆడించాలన్న ఆస్ట్రేలియా కోరిక నెరవేరలేదు. రవీంద్ర జడేజా హాఫ్ సెంచరీతో పాటు చివర్లో ఆకాష్దీప్, బుమ్రా కీలక పార్ట్నర్షిప్ తో భారత్ ఫాలో ఆన్ గండం నుంచి గట్టెక్కింది. చివరి వికెట్ పడకుండా బుమ్రా, ఆకాష్దీప్ పోరాటం టీమిండియాను ఫాలో ఆన్ గండం నుంచి గట్టెక్కించాయి. ఫాలో ఆన్ తప్పించుకోవాలంటే మరో 33 పరుగులు అవసరమైన వేళ తొమ్మిదవ వికెట్ పడినా చివరి వికెట్ కు బుమ్రా, ఆకాష్దీప్ అజేయంగా 39 పరుగులు జోడించడంతో టీం ఊపిరి పీల్చుకుంది. నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి తొలి ఇన్నింగ్స్ లో 9 వికెట్లకు 252 రన్స్ చేసింది.